ఆ అమ్మాయిని టైం అడిగేటప్పుడు ఇంగ్లీష్ లో స్టైల్ గా ఎక్స్క్యూజ్ మీ టైం ప్లీజ్ అని అడగాలి.
Excuse me please, excuse me time please.
మరి నన్ను పిలవలేదే?
Excuse me,
నేను నీకు ఫోన్ చేశానే. అరే నేను ఇంట్లోనే ఉన్నానే.
time please.
32.
Thank you.
అరే ఇదేంటి టైం ఎంత అంటే 32 అని చెప్పావు. వాడేమో దానికి thanks చెప్పి తలుపుకుంటూ వెళ్ళిపోయాడు. ఈ రాస్కల్స్ నిజంగా మనల్ని టైం అడగడానికి రాలేదే. ఆ వంకతో మనతో మాట్లాడొచ్చని. వాణ్ణి చూడు, వాడు వాడి స్టైలు. అందుకే చెప్తున్నానే.
Excuse me, time please.
ఓ సచ్చినాడా? నా ఇందాకగానే చూస్తున్నాను, నా పిల్లలు వచ్చి 10 నిమిషాలన్నా అవ్వలేదు కదా. అలాంటి ఎవడో వచ్చాడు టైం పీస్ అన్నారు, నువ్వు వచ్చావు టైం పీస్ అంటున్నావు. చేతి వాసేట్టుకున్నారు కూడా గచ్చినారు కదా. మీకు అమ్మాయిలు కావాల్సి వచ్చారా?
అది
మీలాంటి వాళ్ళ కోసం వాళ్ళు అక్కడ పెద్ద గడియారం పెట్టారు. ఈ బాలుగా ఇలా వచ్చావంతే.
అది
నా చెప్తాను నీకు టైం పీసు. ఈ బాలు ఇలా వస్తావా? బుడనే మళ్ళీ తగలడ్డావే. ఎలా ఉన్నాను టైం పీసు అని అడిగి చూడు. నే పువ్వులు కుట్టి సూతో నీ పేసు కుట్టేస్తాను. ఏంటి వెనక్కి చూస్తున్నా? ఏంటంటున్నాను?
Excuse me, time please.
9:20.
అదేదో కాస్త నవ్వుతూ చెప్పచ్చుగా, మరీ ఆముదం తగిన వాళ్ళగా చెప్పకపోతే నీ సొమ్మేం పోయింది.
అంతా కలికాలం నాయన. ఈ రోజుల్లో ఇలా పొగరెక్కిన అమ్మాయిలు ఉన్నారు, అలాంటి దురదృష్టవంతులు ఉన్నారు. పాపం భగవంతుడు వాళ్ళకి అన్నీ ఇచ్చి మాటలు రాకుండా చేశాడు.
రేయ్, సాయంత్రం తొందరగా వచ్చేసాయి, అందరం కలిసి సినిమాకి వెళ్దాం. ఏంట్రా ఇప్పటిదాకా బాగానే ఉన్నావుగా, సడన్ గా సైలెంట్ అయిపోయావేంటి?
రే, ఇక్కడ ఎవరిని చూసినా శ్వేతలాగా శ్వేత ఫ్రెండ్స్ లాగా కనిపిస్తున్నారా, అందుకని ఇక్కడ బే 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 బే
అందుకని అది కాదురా. సర్లే, సాయంత్రం తొందరగా వస్తావుగా, శ్వేతం తిప్పేసి వస్తావా రావా?
బే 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 బే.
ఓ Yeah yeah
Columbus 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 Columbus. Excuse me madam, cigarette ఉందా?
స్టూపిడ్.
ఓ, నీ దగ్గర ఉందా?
ఏ పోరా.
ఓ, ఎక్స్క్యూజ్ మీ, సిగరెట్ ఉందా? ఉందా లేదా? అరే చెప్పవే బాబు, ఉందా లేదా? చెప్పమంటే అదే నీతోటి.
అబ్బా మాట్లాడవేమా బాబు, సిగరెట్ ఉందా లేదా? అరే నిన్నేనా అడిగేది, సిగరెట్ ఉందా లేదా? జేబులో ఎంత ఉన్నాయి? ఆహా రూపాయి. సిగరెట్ కొనుక్కోవడానికి డబ్బులు లేవు కానీ నీకు చెక్ షర్టు, జీన్స్ ప్యాంటు. ఏం చేస్తావు రూపాయి తోటి? అవును బాబు, ఇక్కడి నుంచి ఎలా వెళ్తావు? బై రోడ్ నడిచి వెళ్తావా, బస్సులో వెళ్తావమ్మా? టికెట్ లేదు, వితౌట్ టికెట్ వెళ్ళిపోతావా? చెప్పవా బాబు, మాట్లాడమంటే. అరే రే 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 రే, రూపాయి జేబులో పెట్టుకొని అమ్మాయిలకి బీటు కొట్టడానికి వచ్చావా బాబు? బాబు నువ్వు ఒక్కడే వచ్చావా, ఇంకేదైనా బ్యాచ్ దిగిందా? అంత సీరియస్ లుక్ ఇస్తున్నావు అంటే ఏంటి? పళ్ళు కొరుకుతున్నావా? కొడతావా? కొట్టు, కొట్టవా? కొట్టు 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 కొట్టవా? ఏంటి చూడమ్మా, ఇందాక నుంచి అడుగుతున్నాను, ఒక్క మాట సమాధానం చెప్పడం. ఏం పౌరుషం లేదా? వినపడదా? చెవుడా? లేకపోతే మూగోడువా?
ఎవరా ఎవరా మొగాడు? నాకు మాటలు రావా? నాకు మాటలు రావా? ఏరా, ఏ భాషలో మాట్లాడమంటావు? తెలంగాణ, రాయలసీమ, నెల్లూరా? చెప్పరా.
సార్ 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 తప్పుగా అనుకోకండి సార్, మేమంతా జెమినీ వాళ్ళం సార్. ఏం లేదు, టేక్ it easy programme కొత్తగా ప్రోగ్రామ్ మొదలుపెట్టారు సార్. అది చూడండి సార్, వాళ్ళంతా మా యూనిట్ వాళ్ళే సార్. అవును సార్, పబ్లిక్ లో ఓర్పు సహనం ఎంతవరకు ఉన్నాయో చూడటానికే ఈ ప్రోగ్రామ్ మొదలుపెట్టాం సార్. అంతే sir.
అలాగా?
I'm very sorry once again sir.
అరే ముందే చెప్పుంటే ఈ గొడవ అయ్యేది కాదు కదా. నాకు బాగా మాట్లాడచ్చు, బాగా మాట్లాడతాను, బాగా మాట్లాడతాను. ఓకే. బా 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 బా
నా కారా యాక్సిడెంట్ అయింది.
బా బా
ఏ నాకేం కాలేదు, కార్ డ్యామేజ్ అయింది, వర్క్ షాప్ లో ఉంది.
బా బా
చిలక జోష్యం, చిలక జోష్యం. మీ రాతలు చెబుతాం, మీ జాతకాలు చెబుతాం,
ఏ ఏంటది?
బా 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 బా
జరగబోయేది చెబుతాం, జరిగింది చెబుతాం, జరుగుతున్నది కూడా చెబుతాం.
రియల్లీ?
బా బా
జాతకాన్ని తెలుసుకోండి, మీ అదృష్టాన్ని పరీక్షించుకోండి. రండి బాబు రండి. ఈ రంబెప్పుడు నిజం చెప్తుంది కానీ అబద్ధం చెప్పదు. ఇండియాకి 99లో కార్గిల్ వారు వచ్చిందని చీటీ తీసి చెప్పింది ఈ రంబే. రంబా అమ్మగారి పేరు మీద ఒక చీటీ తీ. అమ్మా తమరి పేరేమిటి?
నాకు తర్వాత, ముందు ఈయనకి చెప్పండి.
అయ్యగారిక. రంబా అయ్యగారి పేరు మీద ఒక చీటీ తీ. అయ్యా తమరి పేరు?
Seenu.
ఏ ఆయన మాట్లాడరా?
లేదండి, ఆయన మూగవాడు.
రంబా చీనుగారి పేరు మీద చీటీ తీ. ఏయ్ తందీరం బబలచాతకరం ఒక మంచి తీ. పప్పారం బబియాచారం మమలకాలవరం. <laughs> అయ్యగారికి మంచి రోజులు వచ్చాయి. <laughs> ఇదేమిటి నారదుడు వచ్చాడు? అయ్యగారికేమో మాటలు రావని చెప్పారు, కానీ వచ్చిందేమో నారదుడు. ఈయనేమో మాటలు కాని మాటలు చెప్పుకుంటూనే బతుకుతాడు. ఈ నోరిప్పితే గొడవలు కల్లోలాలు అయిపోతాయి. ఈ హరిశ్చంద్రుడికి వ్యతిరేకము. అబద్ధాలాడడం ఈయనకి తీపి తిన్నంత తేలిక. అయ్యగారు ఏం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదు, కానీ ఈ రంభ ఎప్పుడు నిజమే చెబుతుంది. అయ్యగారు ఖచ్చితంగా మాట.
నా కొంప ముంచుతున్నావు కదరా.
అయ్యగారు, అయ్యగారు మాట్లాడుతున్నారు.
నోరు మూసు, నోరు మూసు, చంపేస్తా.
అయ్యగారు రండి సార్ రండి. షేవింగా కటింగా?
రెండు చెయ్యి, గుండు మాత్రం చేయకు.
Okay sir.
Okay.
మంచి బేరం.
ఏంటి అది? ఎలక తెచ్చిన వాసన వస్తుంది. గట్టిగా పీల్చానుకో ప్లేగు చేస్తాను.
కొత్తది సార్. Sorry sir.
అసలు మన రేంజ్ మీ షాప్ కూడా గ్రేటు.
ఇది చూడండి సార్, మురికి జీరో, శుభ్రం 100%.
అబ్బా, ఇదేంటయ్యా డ్రైనేజీలో ఉతికి తీసుకొచ్చినట్టుంది, ముక్కు పగిలిపోతుంది.
కొత్తది sir.
తీసేవే, అసలు షాపులో వేయించుకోను పోరే.
Okay sir, okay sir, sorry sir, sorry. Fresh towel నిన్నే తెచ్చాను సార్.
ఏంటది ఏంటది?
మంచి వాసన సార్.
వాసన గురించి నా దగ్గర చెప్పుకో. ఒక్కసారి వాసన చూసానంటే కళ్ళు మూసుకుని చెప్పేస్తాను ఈ కంపెనీ పెయింట్. ఎవరికో కంపెనీ తెచ్చి నాకేస్తావా?
నిజంగానే ఇది ఫ్రెష్ టవల్ సార్, కొత్త.
ఇంకోటి తీసుకురా. The great painter. Very good. Cloth అంటే ఇలా ఉండాలి. ఈ పని ఏదో ముందే చేయొచ్చు కదా. అనవసరంగా తిట్టాను ఏమనుకోకే. వెళ్తున్నప్పుడు టిప్స్ ఇస్తానే.
దీన్ని కూడా ఒకసారి వాసన చూడండి సార్.
వాసన గురించి నాకే చెప్తున్నావు. ఓకే.
ఏం మాట్లాడుతున్నాను? నీ జాబ్ గురించే కదా. నువ్వు ఇవాళ జాబ్లో జాయిన్ అవుతావా? సార్ సార్ సార్, చాలా thanks sir. మీ మేలు జన్మలో మర్చిపోలేను sir. Hey, it's all right. నీ దగ్గర టాలెంట్ ఉంది, అందుకే ఇచ్చాను. దానికే thanks చెప్పాలా? అది కాదు సార్, ఇంత మంచి కంపెనీలో ఇంత పెద్ద ఉద్యోగం ఇచ్చారు. వచ్చి రాగానే ఇంత పైకి వెళ్తానని అనుకోలేదు సార్.
దీన్నే ఉందయ్యా, నిన్ను ఇంకా చాలా పైన కూర్చోబెడతా.
ఏంటి బెదరు, ఆడు చెప్పింది నీకేం అర్థం కాలేదా? ఆడు మోగోడు, మాట్లాడలేడు, వినపడదు, 2 ఛానల్ అవుట్. ఆడు అడుగుతుంది ఏంటి బాధపడుతున్నావు, మీ ఊరికని గుర్తుకొచ్చిందా అంటున్నాడు. అబ్బా ఎరా అంతే కదా
లేదండి, నాకు మా ఊళ్ళో నాని వాళ్ళు ఎవరూ లేరు. అందుకని నేను ఒక గొప్ప పెయింటర్ని కావాలని ఈ సిటీకి వచ్చాను. కానీ ఇలా రోడ్డు పక్క బోర్డులు రాయాల్సి వస్తుంది ఎప్పుడూ అనుకోలేదు.
బెదరు. నేను కూడా చాలా గొప్ప క్రికెట్ ప్లేయర్ అయిపోదాం అనుకున్నాను. సచిన్ టెండూల్కర్లా, అజారుద్దీన్లా అయిపోదాం అనుకున్నాను. కానీ చివరికి బ్రష్ వచ్చి అయిపోయాను. <laughs> అయినా సరే ఇలా వైట్ అండ్ వైట్ మెయింటైన్ చేస్తున్నాను. ఇదిగో ఈ హోర్డింగే నా క్రికెట్ గ్రౌండ్, ఈ రంగు డబ్బా క్రికెట్ బాలు, ఈ బ్రష్ క్రికెట్ బ్యాటు. వాడికి మాటలు రావు కాబట్టి ఎంపైర్. ఆడి విషయంలో బాధపడక బెదరు, ఆడు మొగడేనా అమ్మాయి విషయంలో మంచి సౌండ్, పెద్ద కిలాడి. ఏంటి బెదరు నమ్మలేకపోతున్నా? మన సిటీ అంటే సిటీ అమ్మాయిలకి మనిషి ముఖ్యం కాదు, ట్యాక్లింగ్ కప్లింగ్ ముఖ్యం.
హలో బెదరు, ఏంటి ట్యాక్లింగ్ అనగానే విమానం చూస్తారు? అందులో ఉన్న అమ్మాయిలు మన పెట్టరు కానీ ముందు పని చూడవా అవసరం వచ్చేస్తారు బ్యాగులు వేసుకుని సిటీ.